అన్నీ ఐదు సైజెస్ కట్టు.
ఐదు ప్యాకెట్లు. ఓకే. biryani టెస్ట్ ఉండాలి ఈరోజు వండితే. కస్టమర్లు పరిగెత్తుకుంటూ రావాలి. ఏ వండావు కనకమ్మా అనాలి నిన్ను.
వచ్చినాయి మూడు చోట్ల అప్పుడు పేరు వచ్చింది నాకు. టీ షాప్ టీ షాప్ వాడు మరి ఓపెనింగ్ చేసినాడు, అందరూ బాగానే అడిగారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈరోజు ఇంకా డిఫరెంట్గా ఉండాలి, ఎందుకంటే మసాలా తెప్పించినావు ఈరోజు, కొత్త మసాలా, అందుకు ఇంకా టేస్ట్గా ఉండాలి ఈరోజు.
లేదు ఇక్కడ బియ్యం తెస్తాను.
ప్యాకెట్లు కరెక్ట్గా తెస్తున్నావే.
ఎందుకు మధ్యాహ్నం అలా ఎందుకు అన్ని పనులు చేసాను అలా
ఉమ్,
అన్నీ చేసేసి తినేసి మొత్తం వచ్చేసింది.
ఉమ్, ఉమ్. పడుకో నువ్వు మధ్యాహ్నం పూట, అలాంటిది పడుకున్నావు ఈరోజు.
బియ్యం పరిగెట్టినాయి.
బియ్యం చూసేసుకో మిగలకుండా.
మన పాప మూడు రోజులు తినదు,
ఉమ్.
ఊరికి
లబ్బర్లు వద్దులే, నార్మల్గా కట్టేస్తా, చేత్తో కట్టేస్తా ఇంకా లబ్బర్లు దేనికిలే.
ఏ కట్టి ఏది మసిబట్టేది
మచ్చి బట్ట అది అక్కడే వేసిన కింద. పచ్చిమిరపకాయలు లేవా?
సామాను కూడా తోమలేదు. ఫస్ట్ పెద్ద ముక్కలు అయితే మూడు, చిన్న ముక్కలు అయితే ఒకటి.
ఓకే, ఇక్కడ పెట్టేసి.
కవర్లది
సూపర్, ఈరోజు షర్వా బాగా పెట్టినావు.
క్లాత్ అది పట్టుకుంటుంది, అది పట్టుకో పైకి.
ఏంటిది?
అసలు ఓనర్ లేదు, నువ్వు తీసుకుంటున్నావు, నాది కూడా పెట్టు ఇక్కడ.
ఎవడు తీసుకోవద్దన్న నేను నేను చెప్పినా తీసుకోవద్దని.
కనకమ్మ ఓనర్ వాను. ఏందో దీంట్లో ముక్కలు కనిపించట్లేదు అసలు చికెన్లో.